నమస్తే, ఎస్ నేను మీ జాకిర్ హుసేన్. జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు వార్తలు అయితే జోరుగా సాగుతున్నాయి. సో దీనికి కీలకమైన వ్యక్తి ఎవరంటే అసదుద్దీన్ గారు అని కూడా వార్తలు వస్తున్నాయి. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో ఎంట్రీ ఇవ్వడం ఏంటి సార్? అట్లానే ఇప్పుడు అసదుద్దీన్ గారు దీనికి కీలక పాత్ర పోషించబోతున్నారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. అసలు ఏం చెప్తారు?
ఇప్పుడు రాజకీయాల్లో అసదుద్దీన్ ఓవైసీ గారు, కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళంతా ఒకటే అనేది అందరికీ తెలుసు.
అవును సార్.
ఇప్పుడు కాదు, గతం నుంచి కూడా వీళ్ళ మధ్య రాజకీయపరమైనటువంటి సంబంధాలు చాలా బలంగా ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా అసదుద్దీన్ ఓవైసీ వీళ్ళతోటి మంచి రిలేషన్స్ ఉన్నాయి. అలాగే కేసీఆర్ ఫ్యామిలీతో కూడా మంచి రిలేషన్స్ ఉన్నాయి.
అవును సార్.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు అసలు తెలంగాణ నుంచి ఆంధ్రాకి పరిమితం కావటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి చాలామందికి ఇష్టం లేదు. ఎందుకంటే బలమైనటువంటి సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం తెలంగాణలో ఉంది. ఆ సామాజిక వర్గానికి ఒక బలమైనటువంటి లీడరు ఎవరు అని అంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా కనిపించింది మొన్నటి వరకు, రీసెంట్ వరకు కూడా. దానికి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కనిపిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి.
ఎస్, అవును.
కాకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి రెడ్డీస్ వరకే ఆయన లీడర్గా కనిపిస్తున్నారు. మరి మిగతా పార్టీల్లో ఉండేటువంటి వాళ్ళు లేదంటే మిగతా వాళ్ళకి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఒక బలమైన లీడర్ ఉంటే బాగుండు అనేటువంటి అభిప్రాయం సహజంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో దాదాపు 2014కు ముందు బాగానే ఆయన పార్టీని విస్తరింపజేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని.
అవును.
మానకొండూరు సంఘటన తర్వాత ఆయన కొంచెం వెనక్కి తగ్గారు, కానీ మానకొండూరు సంఘటన వరకు కూడా బాగానే పోరాడారు. ఇక్కడ కూడా పార్టీని బలంగా ఉంచాలి అనేది. ఈవెన్ 2014 ఎన్నికల్లో కూడా ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ గెలిచారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఎస్.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఒక ఎంపీ ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిపించుకున్నారంటే పార్టీ బలంగానే ఉంటుంది తెలంగాణలో అనేది ఒకటి ఉంది. కాకపోతే బీఆర్ఎస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య ఉన్నటువంటి బలమైనటువంటి అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో వీటి కారణంగా ఆయన కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ వరకు పరిమితం అయ్యారని చెప్పి చెప్తూ ఉంటారు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే.
ఓకే.
అయితే ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా తెలుగుదేశం పార్టీ తెలంగాణలోకి రాబోతుంది, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో చాలా కీ రోల్ పోషించబోతుంది అనేది వినిపిస్తుంది. ప్లస్ కూటమి ఇక్కడికి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది.
Yes.
తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల్లో, గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉందనేది బలంగా వినిపిస్తుంది.
ఓకే.
అది ఎంటర్ అయినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఎంఐఎం ఏమో రీసెంట్ వరకు కూడా బీఆర్ఎస్ పార్టీతోటి కేసీఆర్ గారితో కలిసిమెలిసి తిరిగింది.
Yes sir.
కానీ ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీతో కలిసి నడవాల్సిన పరిస్థితి అసదుద్దీన్ గారికి ఏర్పడింది.
మరి కాంగ్రెస్తో పాటు కలిసి అసదుద్దీన్ గారు వెళ్తే బీఆర్ఎస్ పార్టీ ఏకాగ్గా మిగులుతుంది.
అవును.
సో బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే, ఇక్కడేమో కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ, ఎంఐఎం ఒక కూటమిగా ఏర్పడితే, ఇటుపక్క ఏమో బలమైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ ఏంటి?
ఎస్ ఎస్
లేదు కదా. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తెలంగాణలోకి తీసుకురావాలి అనేటువంటి ఆలోచన ఇప్పుడు కల్వకుంట్ల ఫ్యామిలీలో ఉండేటువంటి వాళ్ళు, లేదంటే బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్టు వినిపిస్తూ ఉంది.
ఎస్ సార్, అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఒకవేళ పార్టిసిపేట్ కానీ సపోర్ట్ కానీ ఇస్తే బీఆర్ఎస్కి ఏమన్నా బలం చేకూరుద్ది అనుకోవచ్చా?
ఇప్పుడు
రెడ్డి సామాజిక వర్గం ఆల్రెడీ రేవంత్ గారి వైపు ఉంది.
కానీ 2023 ఎన్నికలు, అంతకుముందు ఎన్నికలను చూస్తే, 2018 ఎన్నికలను చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా మనకి ఇక్కడ కనిపించలేదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గా ఇక్కడ కనిపించలేదు.
ఎస్.
కానీ 2023 ఎన్నికల్లో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి పనిచేశారు అనేది నగ్న సత్యం, అందరికీ తెలిసినటువంటి అంశమే. కాకపోతే ఇండైరెక్ట్గా వాళ్ళు తెర వెనుక పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు తెర ముందుకు డైరెక్ట్గా రావడానికి సిద్ధపడుతున్నారు. దేనికి? తెలుగుదేశం పార్టీ డైరెక్ట్గా వస్తుంది కాబట్టి ఇటువైపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ ఎంటర్ కావాలి అనేటువంటి ఆలోచన చేస్తుంది అనేది ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తుంది. ఇప్పుడు వన్ కేసు కూటమి కనుక ఇక్కడికి వస్తే ఆటోమేటిక్గా YSR Congress party, BRS party రెండు కలిసి ఇక్కడ పోటీ చేయడానికి సిద్ధమవుతున్నాయి. కారణం ఏంటంటే రెడ్డి సామాజిక వర్గం బలమైనటువంటి సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీ వైపు ఉంది, రేవంత్ రెడ్డి గారి వైపు ఉంది. సో ఆ రెడ్డి సామాజిక వర్గం బీఆర్ఎస్ పార్టీ నుంచి దూరం జరిగినందువల్లే మొన్న అధికారం కోల్పోయింది అనేటువంటి భావన, అలాంటి ఈక్వేషన్స్ వినిపిస్తూ ఉన్నాయి.
ఎస్, అవును.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఇక్కడ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి ఇక్కడ బలోపేతం చేయటం కారణంగా రెడ్డి సామాజిక వర్గాన్ని హోల్డ్ చేసుకోవచ్చు, తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేయొచ్చు కేసీఆర్ గారు. కానీ అలా కాకుండా ప్రత్యక్షంగా కాకుండా ఇంతకు ముందులాగా పరోక్షంగా అంటే వర్కౌట్ కాదు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది కాబట్టి, రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన లీడర్లు బలంగా ఉన్నారు కాబట్టి.
ఎస్.
సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏంటి, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా తీసుకొచ్చి రెండు పార్టీలు కూటమిగా ఏర్పడి అవసరమైతే అసదుద్దీన్ కూడా కలుపుకొని ఒక కూటమిగా ఏర్పడాలి అనేది ఒకటి.
ఓకే.
కాకపోతే అసదుద్దీన్ ఓవైసీ గారు ఎంఐఎం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ పార్టీ డోల్ డ్రమ్స్లో ఉంది.
ఎస్ ఎస్ సార్, ఇప్పుడు జూబ్లీ హిల్స్ కూడా చూసుకుంటే అక్కడ ఎక్కువ ముస్లిమ్స్ కూడా ఎక్కువ ఉండే ఏరియా అనుకుంటుంది కదా.
అవును,
సో ముస్లిమ్స్ కూడా ఇప్పుడు అసదుద్దీన్ గారు కూడా కీలక పాత్ర పోషిస్తారని చెప్పాలి.
అదే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ తోటి ఆయన జర్నీ చేయాలని నిర్ణయించుకున్నట్టు కనిపిస్తూ ఉంది. Plus Congress party national policy, national లెవెల్లో ఇండియా కూటమితో కలిసి ఆయన నడవాలని, బీజేపీకి యాంటీ ఆయన, బీజేపీకి యాంటీ కాబట్టి ఆ యాంగిల్ బీజేపీకి యాంటీ యాంగిల్లో తీసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయొచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీకి కూడా సపోర్ట్ చేయొచ్చు.
ఎస్.
కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ సమాజం లేదా తెలంగాణ సమాజంలో ఉండేటువంటి ముస్లిం మైనార్టీలు BRS పార్టీకి మద్దతు ఇవ్వడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు.
Yes.
ఆ ప్రభావం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కనిపించింది. ఎంఐఎంకి వాళ్ళ మెజారిటీలు తగ్గినాయి, ఓడిపోకపోయినప్పుడు కూడా వాళ్ళ మెజారిటీలు తగ్గినాయి. 1-2 అసెంబ్లీ స్థానాల్లో గెలుస్తారా లేదా అనేటువంటి దాకా లాస్ట్ చివరి రౌండ్ వరకు కూడా టెన్షన్ నెలకొంది.
Yes.
So అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే బీఆర్ఎస్ పార్టీతో కలిసి నడిచినందువల్ల అలాంటి పరిస్థితి వచ్చింది అనేది ఎంఐఎం యొక్క వాళ్ళ ఈక్వేషను. కాబట్టి కాంగ్రెస్ పార్టీతో కలిసి నడవాలి అనేది ఇప్పుడు ఒక రకంగా ఒక నిర్ణయం తీసుకున్నారు.
Okay.
కాకపోతే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. ఎంఐఎంకి అలాగే బీఆర్ఎస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు ఉండాల్సిందే అక్కడ ముఖ్యమంత్రిగా అనేది వీళ్ళ పాలసీ. సో ఇక్కడికి వచ్చేటప్పటికి అసదుద్దీన్ ఓవైసీ ఇప్పుడు డ్యూయల్ గేమ్లో ఉన్నాడు, ఎంఐఎం Dual గేమ్లో ఉంది, ఎటు నిర్ణయం తీసుకోవాలనేది.
Yes.
ఇప్పుడు రేపు జూబ్లీ హిల్స్ అసెంబ్లీ జరిగేటువంటి ఉప ఎన్నికలు లేదంటే గ్రేటర్ హైదరాబాద్లో జరిగేటువంటి ఎన్నికలు ఇవి కనుక చూస్తే రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీయే తీసుకొచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
Okay.
BRS పార్టీయే తీసుకొచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎంటర్ అయితే దాన్ని కౌంటర్గా ఖచ్చితంగా దీన్ని తీసుకురావాలనేది ఎవరైనా రాజకీయ ఈక్వేషన్స్ తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట.
Yes.
ఇప్పటికే వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సపోర్ట్ తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది, ఇవన్నీ చేస్తున్నాయి. కానీ అది వర్కౌట్ కాదు కదా, కూటమిలో అక్కడ ఉన్నారు కాబట్టి.
Yes.
కాబట్టి ఆల్టర్నేటివ్ మెథడ్ ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక్కడికి తీసుకురావటం. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పటి నుంచో ఆయన తెలంగాణలోకి అడుగు పెట్టాలనేటువంటి బలమైనటువంటి కోరిక ఆయనకుంది.
Yes.
కాకపోతే 2019లో సహాయ సహకారాలు సర్వశక్తులు వడ్డీ ఆయన్ని గెలిపించడానికి కేసీఆర్ గారు ఉపయోగపడ్డారు కాబట్టి అంతవరకు పరిమితం అయ్యారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే మళ్ళీ తెలంగాణలోకి ఎంటర్ అయ్యి ఆయన పార్టీని విస్తరింపజేయాలనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి సమయం సందర్భం చూస్తూ ఉన్నారనేది ఆ పార్టీలో అంతర్గతంగా నడుస్తున్నటువంటి చర్చ.
ఓకే.
సో కాబట్టి రాబోయే రోజుల్లో పరిణామాలు మనం ఊహించినటువంటి విధంగా ఉండేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
Okay.
ఇప్పటికిప్పుడు మనం ప్రాథమిక స్టేజ్లో ఇవి ఉన్నాయి కాబట్టి మనం అవకాశాలు మాత్రమే మాట్లాడుతున్నాం తప్పితే జరగబోయేటువంటి అంశాలని ఇంకొంచెం టైం తీసుకుంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల అది వాటి ఈక్వేషన్ కనుక గమనిస్తే రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మనం అంచనా వేయచ్చు.
Okay. Okay sir, thank you.